ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. ఈరోజు ఆర్గానిక్ నెయ్యి అండి, మన ఇంట్లోనే తయారు చేసుకొని పిల్లలకు పెట్టి ఆరోగ్యం చాలా మంచిది కదండి. కల్తీ లేని నెయ్యి తయారీ ఎలాగ చేయాలో చూద్దారండి. నెయ్యి చాలా బాగా వచ్చిందండి, ఎంత బాగుంది నెయ్యి. చూడండి, గట్టిగా నెయ్యి విడిచిపెట్టాను చూడండి, ఎంత కింద పడినా పట్టు చూడండి, ఎంత బాగుంది నెయ్యి. ఇప్పుడు ఈ నెయ్యి ఎలా తయారు చేయాలో చూద్దారండి. Good morning, welcome to my channel. ఇదేంటో చూడండి, చెప్పగలరా ఎవరైనా? ఊహించగలరా? రాయలసీమ సంగటి ముద్దలాగా ఉంది కదండి. ఎంత ఎంత వచ్చింది వెన్నండి, వెన్న ముద్ద. కన్నయ్యకి ఇష్టమైన వెన్న ముద్ద అండి. ఎంత బాగుంది చూడండి వెన్న ముద్ద, ఎంత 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 ఎక్కువ వచ్చింది చూడండి. వెన్న ఎంత బాగుంది చూడండి. 10 డేస్లో వచ్చిందండి వెన్న అంతా కూడా, 10 రోజుల్లో వచ్చిన వెన్న ఇది. నేను రోజు 1 లీటర్ పాలు తీసుకుంటాను, గేదె పాలు. ఆ పాలు బాగా మరగాసి తోడేస్తాము చల్లదాకా. పైన మీగడ ఉంటుంది కదా, ఆ మీగడంతా తీసి ఒక డబ్బాలో దాచి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచితే 10 రోజుల తర్వాత ఆ మీగడంతా మిక్సీ చేసుకుంటే ఇలా వెన్న తయారైందండి. ఎంత వచ్చింది చూడండి, ఎంత బాగుంది చూడండి వెన్న ముద్ద. కన్నయ్యకి వెన్న ముద్దలు చాలా ఇష్టం కదండి. వెన్న ముద్ద ఎంత వెన్నండి, వెన్న ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత వచ్చింది చూడండి, చాలా ఎక్కువ వచ్చింది కదా, చాలా బాగుంది కదా. మా ఇంట్లో పాలు బాగా కాంచి మీగడంతా ఎత్తిపెట్టి తోడేసి, మీగడ వస్తుంది కదండి, మీగడంతా ఎత్తిపెట్టి మిక్సీలో వేసామండి. ఎంత వెన్న వచ్చింది చూడండి. 1 వీక్ అండి, 1 వీక్లో ఎంత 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 వెన్న వచ్చింది చూడండి. వెన్న ముద్ద ఫ్రిడ్జ్లో ఉంచామండి, గట్టిగా వచ్చింది కదా, ఎంత బాగుంది చూడండి. వెన్న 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 ఎంత వెన్న వచ్చింది చూడండి. అయ్యో, నెయ్యి తయారీ విధానం గురించి ఇంతకుముందు వీడియోలో పెట్టాను చూడండి, ఎంత బాగా వచ్చింది చూడండి వెన్న. ఈ వెన్న బాగా మరిగిస్తే నెయ్యి తయారవుతుంది కదా. ఇంత బాగా మరిగాక లాస్ట్లో కొద్దిగా మునగాకు, కొద్దిగా ఉప్పు వేయాలండి. ఎక్కువ నిల్వ ఉంటుందండి అలా చేయడం వల్ల. వెన్న ముద్దలండి ఎంత బాగుంది చూడండి వెన్న, ఎంత వెన్న.
చాలా 10 రోజులు వచ్చిన వెన్న చాలా బాగా వచ్చింది కదా. వెన్న మొత్తం ఎంత వచ్చింది చూడండి. స్టవ్ వెలిగించి ఒక బాణలు పెట్టి బాణల్లో వెన్న వేయాలండి. వెన్న బాగా కరిగించాలి. ఆ రూఫ్ గార్డెన్లో మునగ చెట్టు ఉంది కదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తెంపుకొచ్చేలాగా కర్రీస్ చేసుకోవడం చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడే నెయ్యి వేయడానికి తెచ్చామండి. నెయ్యిలో మునగాకు వేస్తామని చెప్పాం కదా, చూడండి ఎంత బాగుంది చూడండి తాజాగా మునగాకు. నేను ఆకులు తీసి వెన్న కరిగేటప్పుడు లాస్ట్ వేయాలండి. నెయ్యి రెడీ అయిపోయింది చూడండి. అందులో లాస్ట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేయాలండి. సాల్ట్ యాడ్ చేస్తే నెయ్యి పాడకుండా ఉంటుంది. అలాగే 300 రకాల జబ్బులు తగ్గించే మునగాకు వేయాలండి. కొద్దిగా మునగాకు వేస్తే నెయ్యి స్మెల్ చాలా బాగుంటుంది, ఎక్కువ నిల్వ ఉంటుంది. ఆరోగ్యం చాలా మంచిది కదా మునగాకు. డైజెషన్ ప్రాబ్లమ్స్ లేకుండా పిల్లలు చక్కగా బాగా జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. లెసన్ చెప్పినప్పుడు మా పిల్లలకు ఒక డౌట్ వస్తుందండి. ఏదైనా లెసన్ చెప్పినప్పుడు, ఏ సందర్భం వచ్చినప్పుడు పిల్లలు అడుగుతుంటారండి, మేడం గారు దేవుడు ఉన్నాడా లేదని అడుగుతారు. నేను అంటాను 100% భగవంతుడు ఉన్నాడు నాన్న అని చెప్తాను. మరి ఉంటే ఎందుకు కనపడని అడుగుతారు పిల్లలు. ఇప్పుడు గాలి ఉందా లేదని అడుగుతాను. కొద్దిసేపు ముక్కు మూసుకోండి అంటే కొద్దిసేపు నువ్వు ముక్కు మూయిస్తే ఉండలేవండి ఉండలేవండి అంటారు. ఎందుకు ఉండలేరంటే గాలి పీల్చుకోవాలి కదా అంటారు. మరి గాలి ఎక్కడ ఉందని అంటాను. గాలి మనకు కనపడదని అంటారు. అలాగే భగవంతుడు కూడా మనకు కనపడకుండా అంతర్యామిగా ఉంటాడు అని చెప్తారు. ఇందు గలడందు లేడని సందేహం వలదు, శక్తి సర్వోపగతుండు, ఎందెందు వెతికిన అందందే గడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు హిరణ్యకశ్యపునికి చెప్తాడు కదా, వాళ్ళ తండ్రి గారికి చెప్తాడు కదా. అలాగే భగవంతుడు ప్రతి అణువణువున వ్యాపించి ఉన్నాడు, సర్వాంతర్యామి భగవంతుడు. నెయ్యి ఎక్కడి నుండి వస్తారు అడుగుతాను, పాల నుంచి అంటారు. మరి పాల నెయ్యి మనకు కనపడదు అంటే పాలు బాగా కాంచి తోడుపెట్టి పెరుగు తయారు చేసి ఆ మీగడ చిలికితే వెన్న అవుతుంది, వెన్న కాసి నెయ్యి అవుతుందని చెప్తారు పిల్లలు. అలాగే మనం కూడా సాధన చేస్తే భగవంతుడు మనం తప్పకుండా కనపడతాడు. ఎందరో మహానుభావులు తపస్సు చేసి భగవంతుని సాక్షాత్కారం పొందారని చెప్తుంటాం. అయిపోయిందండి. స్మెల్ చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది. భగవంతుని సృష్టి ఎంత అద్భుతం కదండి. స్టవ్ ఆపేసి ఎంత వడకట్టేయడమే. ఇలా వడగడితే నెయ్యి ఎంత వచ్చింది చూడండి. స్టీల్ డబ్బా నిండా వచ్చింది కదండి. హాఫ్ కేజీ పైన వచ్చిందండి. ఈ స్టీల్ డబ్బా నిండా వచ్చింది. నెయ్యి వడగట్టే లాస్ట్లో గసి మిగులుతుంది కదండి, ఆకులు మునగాకులు గసి ఉంటుంది కదా, ఇది చాలా ఇష్టంగా తింటామండి మేము చిన్నప్పుడు. ఇందులో మా అమ్మగారు చోళపిండి బెల్లం కలిపి పెట్టేవాళ్ళండి. పోటీ పడేవాళ్ళం పిల్లలు, మా తమ్ముడు చెల్లి నేను ముగ్గురం కూడా నాకు కావాలి నాకు కావాలి పోటీ పడి తినేవాళ్ళం. చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి చాలా ఎక్కువ వచ్చింది కదండి. చూడండి, చాలా చూడండి, ఇంచుమించు హాఫ్ కేజీ పైన వచ్చింది కదండి. డబ్బా నిండిపోయింది, స్టీల్ డబ్బా నిండా వచ్చింది కదా. ఇదిగో ఈ నెయ్యిలో వేసిన మునగాకండి. వెన్న కాచినప్పుడు మనం ముందే నెయ్యి మునగాకు వేస్తే బాగుంటుందండి. లాస్ట్లో నెయ్యి అంతా తయారైపోయాక లాస్ట్లో వేయాలండి మునగాకు. కొంచెం సాల్ట్ మునగాకు వేస్తే బాగుంటుంది. నెయ్యి చాలా రోజులు నిలవ ఉంటుంది, ఆరోగ్యం చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ నెయ్యిలో బెల్లం సోలిపిండి కలుపుకొని తింటే చూడండి, ఇందులో మునగాకు బెల్లం సోడిపిండి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్, ఆరోగ్యం చాలా మంచిది. మునగాకులో ఏ విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది కదా, కంటి సమస్యలను బాగా నివారిస్తుంది. నెయ్యి కాసే కదండి, నేను డీప్ ఫ్రిడ్జ్ పెట్టాను. సో ఎంత బాగా వచ్చింది చూడండి, డబ్బా నిండా వచ్చిందండి, హాఫ్ కేజీ వచ్చి ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుందండి, వాసన స్మెల్ వాలిస్తుందండి, ఎంత బాగుందండి నెయ్యి. ఇంట్లో తయారు చేసిన ఆర్గానిక్ నెయ్యి అనేది, ఆర్గానిక్ నెయ్యి. మనం కొనే నెయ్యిలో కల్తీలు ఎక్కువ ఉంటాయి కదండి, మరి ఇలాగ ఇంట్లో తయారు చేసుకుని పిల్లలు పెడితే ఆరోగ్యం చాలా మంచిది కదా. ఇలాగా వెన్నలాగా తీయాలి పాల నుంచి, నెయ్యి ఎలా కాచాలి వీడియో పెట్టాను చూడండి, చాలా బాగుంది కదండి. మన కొన్న నెయ్యి ఇంత టేస్ట్ ఉండదండి, ఇంత స్మెల్ కూడా రాదండి. ఎంత బాగా వచ్చింది చూడండి, నన్ను గడ్డగా ఎంత బాగా వచ్చింది.
చాలా బాగుంది కదా. Thank you for watching. అందుకు ధన్యవాదాలండి. Thank you.